హాయ్, హలో, నమస్తే, welcome to Sameera Real Estate. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీలో నవాపేట పరిధిలో ఒక రెంటల్ ప్రాపర్టీ హౌస్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ హౌస్ యొక్క స్థలము, కట్టుబడి, లొకేషన్ అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఇది గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి సింగిల్ బెడ్రూమ్లు పోర్షన్లు, రెండు పోర్షన్లు ఉంటాయండి. ఇప్పుడైతే మనం ఒక వీ ఒక పోర్షన్ యొక్క వీడియో కవర్ చేస్తున్నాము. ఇది హాలు, బెడ్రూము, అటాచ్డ్ వాష్రూమ్స్ ఉంటాయండి. ఇది హాల్ ఏరియా, ఇది బెడ్రూమ్ అండి. ఇందాక మనం హాల్ ఏరియా వీడియో కవర్ చేసాము. కింద రెండు పోర్షన్లు ఉంటాయండి. ఇప్పుడైతే జీ ప్లస్ వన్ హౌస్లోకి వచ్చాము. ఇది పదిహేడున్నర అంకణం స్థలం అండి. కట్టుబడి వచ్చేసి ముప్పై అంకణాల వరకు కన్స్ట్రక్షన్ ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి ప్రస్తుతానికి ఎనిమిది వేలు, రెండు పోర్షన్లు ఎనిమిది వేలు వరకు బాడుగులు వస్తున్నాయి. ఇది జీ ప్లస్ వన్ హౌస్ అండి. ఇక్కడ కూడా ఒక పెద్ద బెడ్రూమ్ వస్తుందండి. హాలు, కామన్ వాష్రూమ్ ఇచ్చున్నారు. ఇది మెట్ల కింద ఇది కామన్ వాష్రూమ్ అండి. ఇది హాల్ ఏరియా. హాలు, ఒక పెద్ద బెడ్రూమ్ కూడా వచ్చిందండి. Wood work, semi wood work అయితే చేస్తున్నారు, సీలింగ్ అయితే చేయలేదండి. ఇదంతా కూడా హాల్ ఏరియా. మనమైతే ఇప్పుడు డైనింగ్ ఏరియా, ఇది డైనింగ్ ఏరియా కవర్ చేస్తున్నాం చూడండి. ఫార్టీ ఫీట్ రోడ్ అండి. మీ హౌస్కి సంబంధించి ఒక లింక్ డాక్యుమెంట్ కూడా ఉంది. కిచెన్ ఏరియా కవర్ చేసాం మనం ఇప్పుడు. ఈ హౌస్ యొక్క బడ్జెట్ వచ్చేసి తొంభై లక్షలు ఫైనల్ రేట్ అండి. నలభై అడుగుల సిమెంట్ రోడ్డుకి పదిహేడున్నర అంకణం స్థలంలో ముప్పై అంకణాల కన్స్ట్రక్షన్ అండేసి అండి. ఇప్పుడు పద్దెనిమిది వేల వరకు రెంట్లు వస్తున్నాయండి. నెక్స్ట్ మంత్ నుంచి ఇరవై వేల వరకు రెంట్లు కూడా వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా number nine four nine four seven double nine double eight టూను సంప్రదించవచ్చు. Thank you so much for watching, friends. Thank you.